తెలంగాణ రాష్ట్ర పిసిసి అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు జన్మదినం సందర్భంగా జగదేవ్పూర్ మండలం తిగుల్ గ్రామ మాజీ సర్పంచ్, గజ్వేల్ నియోజకవర్గం యువజన మాజీ అధ్యక్షులు కప్పర భానుప్రకాష్ రావు ఆధ్వర్యంలో సోమవారం శ్రీ కొండపోచమ్మ దేవాలయం వద్ద జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. అంతకుముందు శ్రీ కొండపోచమ్మ అమ్మవారిని దర్శించుకుని ప్రత్యేక పూజలు చేసి మొక్కులు చెల్లించుకున్నారు. అనంతరం దేవాలయం ప్రాంగణంలో కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా భానుప్రకాష్ రావు మాట్లాడుతూ ఇలాంటి జన్మదిన వేడుకలు ఎన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు ఆయురారోగ్యాలతో ఉండాలని, జీవితంలో ఇంకా ఉన్నత పదవులు పొందాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటున్నట్లు చెప్పారు. ఈ కార్యక్రమంలో కొండపోచమ్మ డైరెక్టర్ కోట ఆశయ నరేష్, మాజీ సర్పంచ్ భిక్షపతి, నాచారం డైరెక్టర్ సంతోష్ పంతులు, మాజీ ఎంపీటీసీ సావిత్రి నరసింహులు, సిద్దిపేట జిల్లా యువజన కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి, వార్డు సభ్యులు రాజు గుర్రమెల్లం, సీనియర్ నాయకులు కృష్ణయ్య, నరసింహులు, కొండయ్య, మహేష్, యువజన నాయకులు స్వామి, రవి, వెంకట్, మనోజ్, రాజు, భానుచారి తదితరులు పాల్గొన్నారు.
Long live Srikanth, long live Srikanth అన్న నాయకత్వం, బండారు శ్రీకాంత్ అన్న నాయకత్వం, జై శ్రీకాంత్ అన్న.
బ్యాగ్ తీసుకో అట్లా.
అట్లా దూరం, అట్లా దూరం, దూరం దూరం.
Happy birthday.
పడేస్తుంది.
పాలు పాలు ఏం కాదు, పాలు ఓడిస్తలేరు కదా మొత్తం.
ఈరోజు ప్రియతమ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, రాష్ట్ర టిపిసిసి అధికార ప్రతినిధి బండారు శ్రీకాంతరావు గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రసిద్ధ పుణ్యక్షేత్రమైనటువంటి కుండపోచమాంబ తల్లి అనుగ్రహం తనకు ఇట్లాంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని చెప్పి ఆ తల్లి ఆశీస్సులు తీసుకున్నందుకు జగదేవ్పూర్ మండలం కొండపోచమ్మ వచ్చేసినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, తను ఈ అమ్మవారి ఆశీస్సులతోటి త్వరలోనే పెద్ద స్థాయిలో మన రాష్ట్ర రేవంత్ అన్న ఆధ్వర్యంలో మంచి పదవి తీసుకోవాలని ఆకాంక్షిస్తూ జగదేవ్పూర్ మండలే కావచ్చు, గజ్వేల్ నియోజకవర్గ వ్యాప్తంగా కాంగ్రెస్ పార్టీ శ్రేణులే కావచ్చు, క్రియాశీల నాయకులే కావచ్చు, కంకరబద్దులైన పార్టీ అభిమానులే కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ఈ వేదిక ద్వారా ఆ అమ్మవారిని మనస్ఫూర్తిగా మొక్కుకుంటూ, అలాగే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా త్వరలో పిసిసి నాయకుడు, టిపిసిసి అధికార ప్రతినిధి శ్రీకాంతరావు గారి నాయకత్వంలో మేము అందరం నడిచే విధంగా ఉండేందుకు మేము సిద్ధంగా ఉన్నాం. అలాగే వారి నాయకత్వాన్ని బలోపేతం చేసుకుంటూ త్వరలో ముఖ్యమంత్రి వర్యులు కూడా తనకు ఓ మంచి అవకాశాన్ని ఇస్తారని ఆశిస్తూ వారికి కూడా మరొకసారి కాంగ్రెస్ పార్టీకి కావచ్చు, శ్రీకాంత్ అన్నకు జన్మదినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జగదేవ్పూర్ మండలం.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.